So welcome to Ybrantv, నేను మీ రాజు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో దేశవ్యాప్తంగా నడుస్తున్న ఒకటే చర్చ, 400 స్థానాలు పైన గెలుస్తామని చెప్పేసి ఇటు ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ నేతలు అంటున్నారు. 200 సీట్లు కూడా ఈసారి దాటవని ఇండియా కూటమి ప్రతిపక్ష నేతలు అంటున్నారు. సో మూడోసారి హైట్రిక్గా నరేంద్ర మోడీ ఈసారి మళ్ళీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారా, లేకపోతే ఇండియా కూటమి నుంచి రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారా? సో ఇప్పుడున్న పరిస్థితిలో మరి 400 స్థానాలు గెలవబోతున్నాం. సో మరి 400 స్థానాలు అనేది ఇప్పుడున్న పరిస్థితిలో ఎన్డీఏ కూటమికి రావడం సులభమేనా? ఎందుకంటే దాదాపుగా 10 సంవత్సరాలు ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు. సో మూడోసారి రావడం అంటే అప్పుడు నెహ్రూ తర్వాత మళ్ళీ ఆ రికార్డ్ని బద్దలు కొట్టే వ్యక్తిగా కూడా నరేంద్ర మోడీ పేరు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఒకవైపు నిరుద్యోగం కావచ్చు, తర్వాత పేదరికంలో నెట్టేశారని చెప్పేసి రకరకాలుగా ఎన్డీఏ కూటమి పైన ప్రతిపక్షాలు దాడి చేస్తున్నారు. మరి ఈ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి దాడులన్నీ ఎదుర్కొని మూడోసారి ప్రధానమంత్రిగా మోదీ ప్రమాణ స్వీకారం చేస్తాడా లేదా అనేది ఒకసారి చూద్దాం. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ నార్త్లో కావచ్చు, సౌత్లో కావచ్చు, తర్వాత ఈశాన్య రాష్ట్రాల్లో కావచ్చు, కేవలం ఇది ఎన్డీఏ కూటమికి సంబంధించిగా కేవలం భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ ఎన్ని స్థానాలు గెలవబోతుంది, సో గతంలో వచ్చిన స్థానాల కంటే ఈసారి మెరుగ్గా వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుంటే, సో 2019లో భారతీయ జనతా పార్టీకి వచ్చిన స్థానాలు కావచ్చు, 2024లో భారతీయ జనతా పార్టీ గెలవబోయే స్థానాలు కావచ్చు. సో మొత్తానికి 2019లో నార్త్లో భారతీయ జనతా పార్టీ దాదాపుగా 231 స్థానాలు గెలవడం అనేది జరిగింది. సో మొత్తానికి నార్త్లో భారతీయ జనతా పార్టీ 231 స్థానాలు గెలిచింది. అందుకని దాదాపుగా ఓన్లీ భారతీయ జనతా పార్టీకి 2019లో 303 స్థానాలు, ఎన్డీఏ కూటమి ఓవరాల్గా 350 పైన ప్లస్ గెలవడం అనేది జరిగింది. కాంగ్రెస్కి కేవలం 50-55 స్థానాలు అనుకుంటాను, అవి మాత్రమే రావడం అనేది జరిగినాయి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఎన్డీఏ ప్లస్ బీజేపీ ఎన్ని స్థానాలు గెలవబోతుంది? గతంలో కేవలం ఇది బీజేపీ స్థానాలు మాత్రమే, ఎన్డీఏ కూటమి కూడా కాదు, కేవలం భారతీయ జనతా పార్టీకి 231 స్థానాలు రావడం అనేది జరిగింది నార్త్లో. సో అందుట్లో కొన్ని ముఖ్యమైన రాష్ట్రాల గురించి ఒకసారి చర్చిద్దాం. మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. గతంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండే. సో 2019లో భారతీయ జనతా పార్టీకి 28 స్థానాలు రావడం అనేది జరిగింది, 29 స్థానాలకి. మహారాష్ట్ర చూసుకున్నట్టయితే మహారాష్ట్రలో ఇప్పుడు శివసేన సర్కారు అధికారంలో ఉంది బీజేపీ అలయన్స్ తోటి. సో అప్పుడు కేవలం భారతీయ జనతా పార్టీకి 23 స్థానాలు రావడం అనేది జరిగింది, అది 48 స్థానాలకి. సో భారతీయ జనతా పార్టీకి ఇక్కడ కేవలం 23 స్థానాలే వచ్చింది 48 స్థానాలకి. అలాగే గుజరాత్ చూసుకున్నట్టయితే గుజరాత్లో 26 స్థానాలకి 26 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది జరిగింది. అలాగే రాజస్థాన్లో చూసుకున్నట్టయితే సో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండే, ఇప్పుడు అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. సో అయినప్పటికీ అప్పుడు దాదాపుగా 25 స్థానాలకి 24 స్థానాలు రాజస్థాన్లో భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది జరిగింది. ఉత్తరప్రదేశ్ చూసుకున్నట్టయితే చాలామందికి ఇప్పటివరకు మనకు స్వతంత్రం వచ్చి రాజ్యాంగం ప్రకారం ప్రధానమంత్రులు అవుతున్నప్పటి నుంచి ఎలక్షన్స్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో ఎవరైతే హయ్యెస్ట్ స్థానాలు సాధిస్తారో వాళ్ళే డైరెక్ట్గా ఢిల్లీ పీఠం మీద కూర్చుంటారని చెప్పేసి ఒక ఆనవాయితీ కూడా ఉంది. సో మరి ఉత్తరప్రదేశ్ చూసుకున్నట్టయితే 2019లో 62 స్థానాలు మాత్రమే రావడం అనేది జరిగింది 80 స్థానాలకి. సో 80 స్థానాలకి 62 స్థానాలు మాత్రమే రావడం అనేది జరిగింది. ప్రతిపక్షాలు 18 స్థానాలు గెలవడం అనేది జరిగింది. సో మరి నార్త్లో గతంలో 231 స్థానాలు గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈసారి ఎన్ని స్థానాలు గెలవబోతుంది ఒకసారి చూద్దాం. సో ఇది కేవలం మనం అంటే నా ఢిల్లీ, పంజాబ్, హర్యానా ఇవన్నీ కూడా నేను లెక్కలోకి తీసుకోవట్లేదు. అవన్నీ లెక్కలోకి తీసుకొని 231 స్థానాలు గెలిచింది. నేను ఇప్పుడు లెక్కలోకి తీసుకునేది ఒకటి మధ్యప్రదేశ్, 2 మహారాష్ట్ర, 3 గుజరాత్, 4 రాజస్థాన్, 5 ఉత్తరప్రదేశ్. ఎందుకంటే ఎంపీ స్థానాల సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి ఈ మెయిన్ రాష్ట్రాలను తీసుకోవడం అనేది జరిగింది. దాదాపుగా 5 రాష్ట్రాలని నేను ఇక్కడ తీసుకున్నాను. సో ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో 2024 లెక్కలు చూసుకున్నట్టయితే మధ్యప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే కొంతమేర వ్యతిరేకత కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితుల్లో దాదాపుగా గతంలో 28 స్థానాలు రావడం అనేది జరిగింది. ఇప్పుడు 25 స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో మహారాష్ట్రలో చూసుకున్నట్టయితే అక్కడ కూడా అంటే ఇప్పుడు మహారాష్ట్ర కూటమి కావచ్చు, అంటే శివసేన పార్టీ రెండు వర్గాలుగా చీలడం, తర్వాత కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కూడా కూటమిగా అక్కడ ప్రయత్నాలు కూడా ఎక్కువగానే చేస్తున్నారు. అయినప్పటికీ ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ ఒక 3 స్థానాలు తగ్గే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ మహారాష్ట్రలో 23 స్థానాలు గతంలో గెలిచింది, ఈసారి 20 స్థానాలైనా భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అండ్ గుజరాత్ చూసుకున్నట్టయితే గుజరాత్లో మళ్ళీ సేమ్ 26కి 25 ప్లస్ are minus 1 దాదాపుగా మళ్ళీ 26కి 26 గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు గుజరాత్లో. అండ్ నెక్స్ట్ రాజస్థాన్లో చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా దాదాపుగా ఒక 3 స్థానాలు తగ్గిన 20 స్థానాలైన భారతీయ జనతా పార్టీ గతంలో 24 గెలిచింది, ఈసారి 20, 21 వేసుకున్నా కూడా ఒక 3 సీట్లు ఇక్కడ తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అలాగే ఉత్తరప్రదేశ్ చూసుకుంటే 80 స్థానాలకు గాను గతంలో 62 స్థానాలు రావడం అనేది జరిగింది. ఈసారి 70 స్థానాల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. రామ్ మందిర్ ఎఫెక్ట్ అనేది ఉత్తరప్రదేశ్లో బలంగా ఉంది. సో దాదాపు ఇక్కడ 8 స్థానాలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. దాదాపు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక 68 నుంచి ప్లస్ are minus 2 స్థానాలు, సో ఓవరాల్గా 70 స్థానాల వరకు ఉత్తరప్రదేశ్లో గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. సో మొత్తానికి చూసుకున్నట్టయితే దాదాపుగా సో దగ్గర దగ్గరగా 160 స్థానాలు ఇక్కడ ఈసారి భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే గతంలో 163 స్థానాలు, కేవలం నేను ఈ 5 రాష్ట్రాల గురించి దాదాపుగా 163 స్థానాలు ఇక్కడ భారతీయ జనతా పార్టీ 2019లో సీట్లు సంపాదిస్తే ఈసారి 160 స్థానాలు ఈ 5 రాష్ట్రాల్లోనే భారతీయ జనతా పార్టీ సీట్లు సాధించుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ 400 స్థానాల కంటే భారతీయ జనతా పార్టీ టార్గెట్ 272. ఎవరైతే 272 స్థానాలు తెచ్చుకుంటారో వాళ్ళే ఎంపీగా విన్నవ్వడం అనేది జరుగుతుంది. సో 272 స్థానాలకు ఒక్క స్థానం పెరిగినా మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కేవలం బీజేపీ మాత్రమే. అలాగే మళ్ళీ దీనికి తోడుగా ఎన్డీఏ మిత్రపక్షం ఉంది. నేను ఎన్డీఏ మిత్రపక్షం గురించి చేయట్లేదు, కేవలం భారతీయ జనతా పార్టీ ఈసారి ఇక్కడ 272 స్థానాలు కనుక రీచ్ అయితే మాత్రం డెఫినెట్గా మళ్ళీ మూడోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఈ 400 స్థానాలు అనేది టార్గెట్లో పెట్టుకోవడం అనేది జరిగింది. సో 3 సార్లు అధికారంలోకి రావడం అంటే కొంతమేర ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వం పైన అయినా వ్యతిరేకత ఉంటుంది. సో మరి దానికోసమని ఈ ప్రయత్నాలు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో దాదాపుగా 272కి ఈ 5 రాష్ట్రాల్లోనే 160 స్థానాలు రావడం అనేది జరుగుతుంది. సో దాదాపు ఇంకొక 100 స్థానాలు మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా ఉంది అనేది కూడా ఒకసారి చూద్దాం. సో దాదాపుగా 129 స్థానాలకి భారతీయ జనతా పార్టీ గతంలో గెలిచి